ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక G plus one semi furnished villa అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి థర్టీ బై ఫార్టీ ఫైవ్. ఈ హౌస్కి స్క్రీన్ పైన డైరెక్ట్గా ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేశాను. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అయితే ఉండవండి. డైరెక్ట్గా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఓనర్ కాల్ చేసినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. ఇన్ కేస్ ఓనర్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుందండి. అండ్ ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి thirty by forty five, total buildup area వచ్చేసి two thousand five hundred S F T అండి. ఈ హౌస్కి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ మనకి ఇక్కడ వుడ్ వర్క్ కూడా మనకి ఇక్కడ చేపించడం అయితే జరుగుతుందండి. వర్క్స్ కూడా మనకి విత్ ఇన్ ఒక వన్ మంత్లో కూడా ఆల్మోస్ట్ అయితే ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బాచుపల్లికి నియర్ బైగా ఉన్న అకాడమిక్ హైట్స్ పబ్లిక్ స్కూల్కి బిసైడ్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. And Mallampet new O R R exit ఫోర్కి ఇన్సైడ్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే. అండ్ ఈ హౌస్కి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషనే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ మనకి ఈ హౌస్కి ఫుల్గా ఫాల్ సీలింగ్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ మనకి ఇక్కడ బాల్కనీ ఏరియా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా రావటం అయితే జరిగిందండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగు. ఈ హౌస్ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి one C R fifty two lakhs అయితే కోట్ చేస్తున్నారండి. ఈ హౌస్ వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మీలో ఎవరికైనా ఈ హౌస్ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా కూడా మా ఛానల్ని సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మీకు వీడియో అయితే మేము ప్రమోషన్ చేస్తామండి. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching video.